మహనీయుడైన యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట మనకు కనపడుతుంది. ఆయన చూచుకొనుడి, పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చియు హేరోదు పులిసిన పిండిని గూర్చియు జాగ్రత్త పడుడని వారిని హెచ్చరింపగా. ఇక్కడ పులిసిన పిండి అని హేరోదు పులిసిన పిండి అంటున్నాడు. పరిసయ్యుల పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడండి అంటున్నాడు. అంటే పులిసిన పిండి అనగానే హేరోదు పులిసిన పిండి గురించి చెప్తున్నాడు, పరిసయ్యుల పులిసిన పిండిని గురించి చెప్తున్నాడు. ఇంకా లేఖనాలలోనికి మనం వెళ్ళగలిగితే మత్తయి సువార్త పదహారవ అధ్యాయములో కూడా మరి ఒకరిని గురించి కూడా పులిసిన పిండితో పోలుస్తున్నాడు. ప్రేమన వర్లారా చూడండి, మత్తయి సువార్త పదహారవ అధ్యాయము మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదకొండవ వచనం, నేను రొట్టెలను గురించి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు? పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి పులిసిన పిండిని గూర్చియే జాగ్రత్త పడుడని చెప్పెను. ఇక్కడ సద్దూకయ్యుల పులిసిన పిండి అంటున్నాడు. అలాగైతే హేరోదు పులిసిన పిండి అంటే ఏమిటి? పరిసయ్యుల పులిసిన పిండి అంటే ఏమిటి? సద్దూకయ్యుల పులిసిన పిండి అంటే ఏమిటి? అసలు పులిసిన పిండి అని దేనిని పోలుస్తూ ఆయన చెబుతున్నాడో మరలా లేఖనాలలో చూస్తూ మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దయచేసి చూడండి, మత్తయి సువార్త పదహారో అధ్యాయము పన్నెండో వచనంలో వ్రాయబడిన మాట, అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు గాని పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి బోధను గూర్చియే జాగ్రత్త పడవలనని ఆయన తమతో చెప్పెనని వారు గ్రహించిరి. బోధను గురించి మాట్లాడుతూ పులిసిన పిండిని గురించిన ప్రస్తావన తీసుకొని వచ్చాడు. పులిసిన పిండి అంటే రొట్టెలు చేసే పిండి కాదు, సద్దూకయ్యులు పరిసయ్యులు అని వారి బోధను గురించి చెప్పబడిన మాటని వారికి అర్థమైంది. అలాగైతే హేరోదు పులిసిన పిండి అంటే హేరోదు విధానం ఏంటి? పరిసయ్యుల పులిసిన పిండి అంటే పరిసయ్యుల బోధ ఏంటి? సద్దూకయ్యుల పులిసిన పిండి అంటే సద్దూకయ్యుల బోధ ఏంటి? మనం లేఖనాలలోనికి వెళ్ళి గ్రహించడానికి మనం ప్రయత్నం చేయాలి. ముందుగా హేరోదు పులిసిన పిండిని గురించి మనం ధ్యానిద్దాం. దయచేసి చూడండి, మార్కు గారు రాసిన సువార్త మార్కు గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము మార్కు గారు రాసిన సువార్త ఆరో అధ్యాయంలో రాయబడిన చక్కటి మాటలను దయచేసి మనం చూడగలిగితే హేరోదును గురించి కొన్ని మాటలు ఇక్కడ వ్రాయబడ్డాయి. ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం. హేరోదియా అతని మీద పగబట్టి అతన్ని చంపింపగోరెను గాని ఆమె చేతగాకపోయెను. ఎందుకనగా యోహాను నీతిమంతుడును పరిశుద్ధుడు నగు మనుష్యుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతన్ని కాపాడుచూ వచ్చెను. మరియు అతని మాటలు వినినప్పుడు ఏమి చేయును తోచకపోయినను సంతోషముతో వినుచుండెను. ఇక్కడ హేరోదును గురించి వ్రాయబడిన మాటలను మనం చూడగలిగితే యోహాను పట్ల అతని వైఖరి ద్వంద్వ వైఖరిగా మనకు కనపడుతుంది. ఒకవైపు కోపం, మరొక వైపు ఆయనను కాపాడాలి, మరొక వైపు ఆయన మాటలు వింటూ సంతోషించటం, మరొక వైపు ఆయనను చంపాలి అన్న ఆలోచన కూడా కలిగి ఉండటం. ప్రేమన దేవుని పిల్లలారా, దయచేసి మత్తయి సువార్తలో వ్రాయబడిన మాటను మనము చూడగలిగితే ప్రేమన వారలారా, హేరోదును గురించి ఒక మాట వ్రాయబడింది మత్తయి గారు రాసిన సువార్తలో. దయచేసి చూడండి. హేరోదు యోహానును చంపడానికి ప్రయత్నం చేసినట్లుగా కూడా మత్తయి సువార్తలో మనకు కనబడుతుంది. ప్రేమన దేవుని పిల్లలారా, పద్నాలుగో అధ్యాయము, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఐదో వచనం. అతడు ఇతను చంపగోరెను గాని జనసమూహము ఇతనిని ప్రవక్త అని ఎంచినందున వారికి భయపడెను. ఒకవైపు చంపాలి అనుకుంటున్నాడు, మరొక వైపు యోహాను గారు మాటలను విని సంతోషిస్తున్నాడు, ఒకవైపు కాపాడాలి అన్న ఆలోచన కూడా కలిగి ఉన్నట్లుగా ఈ రెండు మాటలను చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అంటే హేరోదు పులిసిన పిండి ద్వంద్వ వైఖరి, ద్విమనస్కుడు. ప్రేమన వారిలారా, హేరోదు పులిసిన పిండి మనలో ఎవరిని సూచిస్తుంది అంటే లోకాన్ని అనుభవించాలి, దేవునిలో కూడా మనం ఉండాలి. ఈ రెండు కుదురుతుందా చెప్పండి ప్రేమన వారిలారా? మీలో ఎవరును సిరికిని దేవునికి దాసులుగా ఉండనేరరు అన్నాడు. ఒకవైపు లోకం, మరొక వైపు దేవుడు. మనం ఎలా అనుకుంటామంటే లోకంలో మన ఇష్టాలను నెరవేర్చుకోవాలి, దేవుని ఇష్టాన్ని కూడా మనం నెరవేర్చాలి. దేవునిలో ఉండి లోకాన్ని వదిలిపెట్టలేని స్థితి, లోకములో ఉంటూ దేవుణ్ణి వదిలిపెట్టలేని స్థితి, ద్వంద్వ వైఖరి. సమాజంలో ఒకలా, దేవాలయంలో ఒకలా. చూసారా ప్రేమన వారులారా? దేవుని మాటలంటే ఇష్టం, కానీ ఆ మాటల ప్రకారంగా బ్రతకాలంటే మాత్రం కష్టం. లోకంలో ఉన్నవి కావాలి, దేవునిలో ఉన్నవి కావాలి, లోక సుఖాలు కావాలి, ఆశీర్వాదాలు కావాలి అన్నట్లుగా ఈరోజు అనేకులు బ్రతుకుతున్నారు ప్రియమైన వారలారా.
అనేకులు బ్రతుకుతున్నారు ఈరోజు. అంటే హేరోదు పులిసిన పిండికి సాదృశ్యమైన జీవితాలు ఈరోజు కూడా మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. అలా మనమేమైనా ఉన్నామా? ఒక్కసారి మనల్ని పరీక్షించుకోవాలి ప్రేమల దేవుని పిల్లలారా. నీకు లోకం కావాలా? అయితే దేవుడు నీతో ఉండడు. లేదు, దేవుడే నాకు కావాలా? లోకం నీతో ఉండటానికి వీలు లేదు. ఒక్కసారి ఆలోచించు. దేవుని మాటల్ని ఇష్టపడుతున్నావా? పాపాన్ని అసహించుకో. పాపాన్ని ఇష్టపడుతున్నావా? అయితే దేవుని మాటలు నువ్వు వినకు. ఇటు దేవుని మాటలు వినాలి, పాపాన్ని అసహించుకోకుండా మరలా పాపపు మాటలను కూడా మనం వింటున్నాము అంటే ప్రేమన వారలారా, ద్విమనస్కులము, ద్వంద్వ వైఖరి కలిగిన వారము ప్రేమన వారలారా. హేరోదు పులిసిన పిండి.